ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. క్యాజువల్గా ఫేస్బుక్ తిప్పుతూ ఉంటే ఫేస్బుక్లో కొన్ని సాక్ష్యాలు వచ్చాయండి. ఆ సాక్ష్యాలు కూడా ఎంత వండర్ఫుల్గా ఉన్నాయంటే, మరి ఇన్ని మ్యాజిక్లు ఇన్ని గిమ్మిక్లు నిజంగానే పాసిబులా? ఇన్ని సొల్లు కబుర్లు చెప్తారా? అంటే జనరల్గా అంటుంటాం కదా, వినేవాడు ఉంటే చెవిలో కాలీఫ్లవర్ కూడా పెట్టొచ్చని. సో కొన్ని సాక్ష్యాలు విన్నానండి. ఈ సాక్ష్యాలు ఏందో ఒక్కసారి మనం చూద్దామా? ఎందుకంటే ఇలాంటి సాక్ష్యాలు చెప్పే అమాయకులని మోసం చేస్తూ ఉంటారు. మీరు చూస్తే క్రైస్తవంలో బైబిల్ గురించి చెప్పడం మానేశారు, ఎందుకంటే ఏం లేదేమో అక్కడ. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం సొల్లు సాక్ష్యాలు చెప్పి మ్యాజిక్లు గిమ్మిక్లు చెప్పి మతం మార్చడం మొదలుపెట్టారు. సో రోడ్డు వచ్చి అటలు పట్టుకొని ఇక్కడ రారా, పరమగీతం గురించి చెప్పు, లోతు గురించి చెప్పు అంటే పారిపోతున్నారు. సో ఇప్పుడు జనాలు ఎలా తయారంటే కేవలం సొల్లు సాక్ష్యాలు మాత్రమే చెప్తారు. అంటే ఏదో మ్యాజిక్ జరిగింది కాబట్టి నేను మతం మారా, నువ్వు కూడా మారు. సో ఒక మూడు సాక్ష్యాలు ఉన్నాయి, ఒకసారి విందాం. ఎందుకంటే వీళ్ళు ఇంత పచ్చిగా నిర్లజ్జగా సిగ్గు శరం లేకుండా కూడా ఇలాంటి సాక్ష్యాలు చెప్తున్నారంటే మరి వీళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కాదు. ప్రేక్షకులు మీరేమంటారు, మీరు చెప్పండి. ఒక సొల్లు సాక్ష్యం.
నాకు కూడా జాబ్ వచ్చింది. ఈ పర్టిక్యులర్ కంపెనీ అసలుకి నాకు రెజ్యూమే కూడా పంపించలేదు, నేను అప్లై కూడా చేయలేదు. వాళ్ళు కాల్ చేసేసారు, సెలెక్షన్ అయిపోయింది. వాళ్ళకి నేను చాలా నచ్చేసాను. And it's U S based M N C. పోయిన జాబ్ అయితే నాది ఫినాన్స్ లో ఉండే, because I'm not a finance student.
అందరూ పీజీ టెక్నికల్.
సో ఇక్కడ చూశారు కదా, ఈమె సాఫ్ట్వేర్ కంపెనీకి అప్లైయే చేయలేదంట, కానీ యుఎస్ నుంచి ఆఫర్ వచ్చిందంట. ఇది ఎలా సాధ్యం ప్రేక్షకులు? ఇప్పుడు ఒక కంపెనీకి మనం రెజ్యూమ్ అప్లై చేయాల్సి వస్తుంది, ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వస్తుంది. ఇంటర్వ్యూ ఇస్తే అప్పుడు వాళ్ళు పిలిచి ఇంటర్వ్యూ తీసుకొని అప్పుడు జాబ్ ఇస్తారు. ఇది ప్రొసీజర్. సో అసలు ఇంటర్వ్యూ లేదు, అప్లికేషన్ ఇవ్వలేదు, రెజ్యూమే ఇవ్వలేదు, జాబ్ వచ్చేసింది. ఎట్లా కనపడుతున్నారమ్మా? ఎట్లా కనపడుతున్నారు జనాలు నమ్మడానికి? ఎర్రియదవల.
అంటే అట్లా ఉందండి. ఇలా సొల్లు సాక్ష్యాలు ఒకరిని మించి ఒకటి ఉంటుంది. సరే, ఇంకోటి ఇందా, ఇంకోటి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
పోయిన జాబ్ అయితే నాది ఫినాన్స్ లో ఉండే, because I'm not a finance student.
అందరూ పీజీ టెక్నికల్ స్కిల్ వాళ్ళ కోడింగ్ వేరే లెవెల్ ఉంటది. నాకు ఏ జ్ఞానం లేదు, అయినా వారందరినీ దేవుడు పక్కన పెట్టి నాకు ఇచ్చాడు అని విప్రోలో సెలెక్ట్ అయినా దేవుడు నామానికే మహిమ కలుగును గాక.
సో ఈమెకి కోడింగ్ రాదంట, ఏ స్కిల్ లేదంట, అందరిని పక్కన పెట్టి ఈమెను సెలెక్ట్ చేశారంట. ఈయనటోడు ఎర్రి ఎంగలప్పలా మరి ఏమంటారు ప్రేక్షకులు? అసలు చెప్పేది కొంచెం నమ్మేటట్టు ఉండాలి, అవునా కదా? చెప్పేది నమ్మేటట్టు ఉంటే దాన్ని తీసుకోవచ్చు. అసలు నమ్మేటట్టే ఉండదు ఇది. ఎవడి నోటికి ఏది వస్తే అది చెప్పేయడము, అది వినేసి ఫాలో అయిపోవడం. ఏందో మరి కోడింగ్ రాకుండా, బేసిక్ స్కిల్ లేకుండా, ఏం లేకుండా జాబ్ ఎట్లా ఇస్తారు? పోనీ వీళ్ళు ఏమైనా డీటెయిల్స్ ఇస్తారా? ఇది నా సర్టిఫికేటు, నాకు ఏం రాదు, అయినా నాకు జాబ్ వచ్చింది, ఏమైనా ఆధారాలు ఇస్తారా? ఏ ఆధారాలు ఇవ్వరు. ఇంకో ఆమె ఇంకో సొల్లు సాక్ష్యం చెప్తుంది, ఇది హైలైట్ అని. అంటే ఇలా దేవుడు ఏమైనా చేస్తాడనమాట. మీరు టాయిలెట్కి పోయి కడుక్కోకుంటే ఆయనే వచ్చి కడుగుతాడు, ఆ లెవెల్లో చెప్తుంది. విందాం, అది కూడా విందాం, మొత్తం వినాలిగా.
నన్ను దేవుని దగ్గరికి ఎవరు తీసుకొచ్చారు అంటే ఒకటే చెప్తాను, మా కుక్క పిల్ల. ఎందుకంటే ఆ కుక్క పిల్ల రాత్రి ఎయిట్ ఓ క్లాక్ అయింది. దానికి మా మమ్మీ డాడీ ఏదో బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళారు. అది సడన్ గా ఫిట్స్ వచ్చేసింది అనమాట. ఫిట్స్ వస్తే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో నేను మా అన్న ఉన్నాము. ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్ అయింది, టెన్ మినిట్స్ అయింది. మేము డాక్టర్ కదా,
అంటే ఈమె హిందువా ఏమో చెప్పదు. అంటే మీరు చెప్పే దాన్ని బట్టి హిందువు అనుకుంటారు, ఎవరో క్రిస్టియన్స్ టచ్లోకి వచ్చారు అలా చెప్పదలుచుకుంది.
ఇంటర్ చదువుతున్నా, ఏం చేస్తే చేయాలో నాకేం తెలుసు. సో నేనేం చేశాను, పింకి పింకి లే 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 అని లేపుతున్నా, అది లేవట్లేదు. సో నేను కాసేపు అయ్యాక ఏం చేశానంటే, ఉమ్, ఉమ్, అప్పుడు ఈ మాట గుర్తొచ్చింది, ఈయన దేవుడు అని వీళ్ళంతా అనుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు, నాకు చెప్తున్నారు కదా, నేను సో కాల్డ్ దేవుడు ముందు ఏడ్చాను కానీ నాకేం రిజల్ట్ రాలేదు, ఈయన ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పి.
సో కాల్డ్ సో కాల్డ్ దేవుడి ముందు ఏడ్చిందంట. అంటే నువ్వు టాయిలెట్కి పోయావు, ఏడవగానే వచ్చి కడుగుతాడా? ఏం మాట్లాడుతున్నారు? ఇంత ఎర్రి బాగుల వాళ్ళు తయారవుతున్నారండి ప్రేక్షకులు. మనుషుల్ని పరమ మూర్ఖత్వం, పరమ మూఢాచారం వైపు తీసుకెళ్తున్నారు. సో ఈమె ఏమో చెప్తుంది విందాం.
అర్థం తెలీదు, అప్పుడు వాక్యం తెలియదు, ఇవన్నీ ఏం తెలియదు, అసలు బైబిలే తెలియదు. బయటకు వచ్చి మా ఇంట్లో హాల్లో నుంచి జస్ట్ ఇట్లా బయటకు వచ్చి ఒకటే మాట అన్నాను, ఏమన్నంటే నువ్వు నిజమైన దేవుడు అయితే నా కుక్క పిల్ల బాగు చెయ్యి. ఇదే మాట అడిగాను. సో కాల్డ్ ఎవరైతే యేసు ప్రభు అని నేను చెప్తున్నారో, నువ్వు నిజమైన దేవుడు అయితే నా కుక్క పిల్ల బాగు చేయాలి అంతే. అసలు బాగు చెయ్యి అన్న మాట నేను ఇంకా ఎండ్ చెయ్యకముందే ఆ కుక్క పిల్ల వచ్చి నా కాలు నాకేస్తుంది. అసలు దానికి ఫిట్సే రానట్లు నాకేస్తుంది. నేను ఫస్ట్ టైం షాక్ అయిపోయాను.
ఇలాంటి ఇలాంటి సాక్ష్యాలండి, సొల్లు సాక్ష్యాలు. వీళ్ళని ఏం చేయాలి ప్రేక్షకులు? ఇలా సొల్లు సాక్ష్యాలు చెప్పి అసలు ఒక్కటి కూడా నమ్మేటట్టు ఉండదు. ఇలాంటి సాక్ష్యాలు చెప్పి ఆ వందల మంది చెప్పి వాళ్ళని కూడా ఎర్రిబాబులను చేసి పరమ నీచ నికృష్టమైన స్థితికి తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళని ఏం చేయాలి ప్రేక్షకులు? ఇన్ని మ్యాజికలు గిమ్మికలు చేయగలిగితే ఇక ఎవరు ఏం చదవని అవసరంలా, కంప్యూటర్ అవసరం లే, కెమెరా అవసరం లే, ఏ డిగ్రీలో చేయని అవసరం లే, పోయి ఆడ మొక్కు తగ్గిపోతుంది. ఇప్పుడు కుక్క పిల్లకేదో ప్రాబ్లం వచ్చింది, వెటర్నరీ డాక్టర్ కూడా అవసరం లేదు. ఇక ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ప్రార్థిస్తే అయిపోతుంది. ఇది చెప్పదలుచుకున్నారా? అలా చెప్పదలుచుకుంటే మనం రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం, మతాచారం వైపు వెళ్ళిపోతాం. ఇక ఎవడు ఏది అంటే నిజమైపోతుంది. అప్పుడు ఏ కంప్యూటర్ అవసరం లేదు, ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ జాబ్లో అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎవడు నోటికొచ్చింది వాడు వాగుతాడు, దాన్ని నమ్మేసి ఓ వెర్రిబాగులలాగా అందరూ ఇదే ఫాలో అవుతారు. అప్పుడు ఏ డెవలప్మెంట్ ఉండదు, ఏ లాజిక్ అవసరం లేదు. తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. ఈ ఇలాంటి జాతిని వీళ్ళు తయారు చేస్తున్నారు ప్రేక్షకులు. వీళ్ళని మనం ఏం చేయాలి? తర్కం లేదు, ఏం లేదు. ఈ జాతిని మనం ఏమన్నా చేయగలమా? వీళ్ళని అందరినీ తీసుకెళ్ళి ఒక సైకియాట్రిస్ట్కి చూపెట్టి వీళ్ళకి ఏమన్నా ట్రీట్మెంట్ ఇప్పించగలమా మనం? ప్రేక్షకులు మీరు చెప్పండి. చెప్తే దాన్ని బట్టి మనం చేద్దాం. సో అది ప్రేక్షకులు చెప్పాలనుకున్నాను నేను. వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సైకియాట్రిక్ పేషెంట్లు మన చుట్టూ ఉన్నారు. ఇలాంటి సైకియాట్రిక్ పేషెంట్లని మనం ఏం చేయాలి ఆలోచించండి. సో ఉంటాను ప్రేక్షకులు, నమస్తే.